నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. ఈ నిరసన సమ్మెను ఉద్దేశించి అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ లక్కిరెడ్డిపల్లి అధ్యక్షురాలు సుకుమారి మాట్లాడుతూ గౌరవ వేతనం ఇరవై ఆరు వేల రూపాయలకు పెంచాలని, ఎన్నికల కన్నా ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పాడని, ఆ విషయం మర్చిపోయాడని, మినీ వర్కర్స్ని మెయిన్ వర్కర్స్గా చేయాలని, సుప్రీంకోర్టు గ్రాట్యుటీ అమలు చేసినా కూడా దాన్ని అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నాడని, తక్షణమే గ్రాట్యుటీని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామని, అదేవిధంగా రిటైర్ అయిన తర్వాత ఐదు లక్షల రూపాయల బెనిఫిట్స్ ఇవ్వాలని, పెండింగ్ బిల్స్ను కూడా ఇవ్వాలని, రెండు వేల పదిహేడు నుంచి టీఏ బిల్లులు, కూరగాయల బిల్లులు, ఇంటి అద్దె బిల్లులు రాలేదని తెలియజేశారు. ఇవ్వాల్సిన బిల్లులు అన్ని పెండింగ్ పెట్టేస్తే ఏ విధంగా అంగన్వాడీ కేంద్రాలను నడపాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ డిమాండ్స్ నెరవేరకపోతే నిరవధిక సమ్మెను నెరవేరే వరకు కొనసాగిస్తామని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి ఐసిడిఎస్ కార్యాలయం వద్ద మరి సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, వారి యొక్క డిమాండ్స్ ఏమిటి అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే మేడం. మరి మీ యొక్క డిమాండ్స్ తెలియజేయండి madam.
A P Anganwadi Workers and Helpers Union C I T U Lakkireddipalli project
ఇంకా కొంచెం దగ్గర రండమ్మా, కొంచెం దగ్గర.
A P Anganwadi Workers and Helpers Union C I T U Lakkireddipalli project Lakkireddipalli అధ్యక్షురాలు సుకుమారి నేను. మా ప్రధానమైన డిమాండ్లు ఏమంటే, మాకు ఇరవై ఆరు వేలు గౌరవవేతనం పెంచాలని ఒకటి, తెలంగాణ కంటే కూడా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని ముందు మన ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టో కూడా పెట్టుకున్నాడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. కానీ దాన్ని మర్చిపోయినాడు. మర్చిపోయి మాకెంతో అన్యాయం, అంగన్వాడికి అన్యాయం చేస్తున్నాడు. తక్షణమే మాకు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు కాదు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేసి మేము ఐసీడీఎస్ తరఫున మా యూనియన్ తరఫున డిమాండ్ చేస్తూ వస్తున్నాం. మరి ముఖ్యంగా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లా చేయాలనేసి ఒకటి, సుప్రీంకోర్టు గ్రాట్యుటీ అమలు చేసినా కూడా దాన్ని ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. దాన్ని కూడా తక్షణమే మాకు గ్రాట్యుటీ అమలు చేయాలనేసి మేము ప్రాజెక్ట్ కమిటీ తరఫున మేము డిమాండ్ చెప్తూ వస్తున్నాము. అదేవిధంగా మేము రిటైర్డ్ అయిన తర్వాత మాకు ఐదు లక్షలు బెనిఫిట్స్ ఇవ్వాలనేసి, జీతంలో సగం రిటైర్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలనేసి కూడా మేము తెలుపుతూ వస్తున్నాము. ఇంకా మాకు చాలా పెండింగ్ బిల్స్ ఉన్నాయి ఆఫీసులో, అవి కూడా తక్షణమే ఆఫీస్ వాళ్ళు కూడా మాకు ఇవ్వాలని మేము తెలుపుతూ వస్తున్నాము. రెండు వేల పదిహేడు నుంచి టీఏ బిల్లులు కూడా రాలేదు, కూరగాయ బిల్లులు రాలేదు, ఇంటి అద్దెలు రాలేదు, సిబిఈఎస్ రాలేదు. ప్రతిదీ కూడా మేము మా చేతి నుంచి ఖర్చు పెట్టుకుంటున్నాం. ప్రభుత్వం మేము ఇస్తానం ఇస్తామని ఎంతో గొప్పలు చెప్పుకుంటున్నారు, కానీ మాకైతే రెండు వేల పదిహేను నుంచి టీఏ బిల్లులు కానీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఇంటి అద్దెలు ఇంతవరకు మాకు ఇవ్వలేదు, కూరగాయల బిల్లులు ఇవ్వలేదు. మేము ఏ రకంగా పదకొండు వేల ఐదు వందల రూపాయలతో మేము ఏ రకంగా సెంటర్లు నడపాలా మీరే మాకు చెప్పండి. మా మేము అంగన్వాడీ వాళ్ళు పడే వేతనాలు మీ ద్వారా ప్రజలకు తెలపాలనేసి కూడా మేము చెప్తూ వస్తున్నాం. మా బాధలు అర్థం చేసుకుని మా ఆవేదన మీరు మీ టీవీ ద్వారా కూడా ప్రజలందరికీ తెలపాలని మరి ముఖ్యంగా తెలియజేస్తూ వస్తున్నాం.
మేడం, మరి మీ డిమాండ్స్ నెరవేరకపోతే మీరు ఏం చేయగలరు?
ఇట్లాగే కొనసాగుతాం సార్, ఎన్ని రోజులైనా ఎన్ని రోజులైనా సమ్మె కొనసాగుతాం సార్.
ఇట్లే కొనసాగి
ఇంతకుముందు కూడా ఎన్నో సార్లు ధర్నా కార్యక్రమాలు నిర్వహించినారు, ఏమైనా కొన్ని అయినా నెరవేరినాయా?
అయినాయి సార్ ముందు, కానీ ఈ ప్రభుత్వం ఇంత మొండి వైఖరి మేము ఏ ప్రభుత్వంలో కూడా చూడలేదు. కానీ ఈ రా ఇట్లాగే మొండి వైఖరితో ఉన్నాడంటే అంగన్వాడీల ఆక్రోశన ఆయన తగలకుండా పోదు. తక్షణమే మాకు మా ప్రధానమైన డిమాండ్ నెరవేర్చాలా. ప్రతి ముఖ్యమైనది ఇరవై ఆరు వేల గౌరవవేతనం ఇవ్వాలా, గ్రాట్యుటీ అమలు చేయాలా. ఈ రెండే ముఖ్యమైనవి మాకు. ఈ ప్రధానమైన డిమాండ్ చేయకపోతే ముఖ్యమంత్రి గారు అంగన్వాడీల ఆవేదన అర్థం చేసుకుని మాకు దయచేసి మాకు ఇరవై ఆరు వేల గౌరవవేతనం ఇవ్వాలని కోరుతున్నాం.